హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు వైజ్ఞానికాంశంగా నిద్ర ఆరోగ్య భద్రం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వైజ్ఞానికాంశంగా ఈ అంశాన్ని వినిపిస్తున్నాను. వినండి. నిద్ర ఆరోగ్య భద్రం. ఇక వినండి. నిద్ర భద్రమేనా? చాలామంది రోజు వ్యాయామం చేస్తారు, కానీ నిద్ర కూడా ఓ కసరత్తు లాంటిదేనని గుర్తించరు. తినే ప్రతి ముద్దలోనూ క్యాలరీల లెక్కలు చూస్తారు. అయితే ఆ పోషకాలు పనిచేయాలంటే కంటి నిండా నిద్ర అవసరమని గ్రహించరు. బ్యూటీ పార్లర్లకు వేలకు వేలు సమర్పిస్తారు. ఎందుకో మరి కంటికి కునుకే ఒంటికి అందమని తెలుసుకోరు. అవును, గుడ్ నైట్కు గుడ్ మార్నింగ్కు మధ్య ఉన్న ఆ ఎనిమిది గంటల వ్యవధి మన ఆరోగ్య అనారోగ్యాన్ని నిర్ణయిస్తుంది. మోయలేనన్ని అప్పులు, నిద్రలా పడుతుంది. రిపోర్ట్ తయారు చేసుకోవాలి, రాత్రంతా జాగరణే. ఆ సంఘటన గుర్తుకొస్తే నిద్ర పడితే ఒట్టు. పరీక్షలు వచ్చేస్తున్నాయి, రాత్రిళ్ళు మేల్కొంటే కానీ సిలబస్ పూర్తయ్యేలా లేదు. ఇలా మనం ప్రతి విషయాన్ని నిద్రతోనే ముడిపెడతాం. అదనపు సమయం అవసరమైన ప్రతిసారి నిద్రనే త్యాగం చేస్తాం. ఒత్తిళ్ళు ఉంటాయి, సమస్యలు ఎదురవుతాయి, బాధ్యతలు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. అంత మాత్రాన శ్వాస తీసుకోవటం ఆపేస్తామా? భోజనం చేయటం మానేస్తామా? సమయానికి అన్నీ జరిగిపోవాల్సిందే. మరి నిద్రకు మాత్రం కోతలెందుకు? ఆ చిన్న చూపును భరించలేకే నిద్రాదేవి ఎప్పుడో మన పడక గది నుంచి పారిపోయింది. నిజానికి పేరుకే అది బెడ్రూమ్. ఆ నాలుగు గోడల మధ్య మనం కంటి నిండా నిద్రపోయేది ఇప్పుడు.
ఇప్పుడు మనం నిద్రపోయింది ఎప్పుడు? అక్కడే ఆఫీస్ పనులు, అక్కడే సెల్ ఫోన్ ముచ్చట్లు, అక్కడే వెబ్ సిరీస్ కాలక్షేపాలు, అక్కడే పిజ్జా పలహారాలు, బర్గర్ భోజనాలు. నడిరేయి ఏ జామును మనం మంచం మీద వాలిపోతాం. అంతలోనే బళ్ళున తెల్లారిపోతుంది. తేదీ మారిన నిద్రమత్తు వదలదు, కునుకే బంగారమాయే. నిద్రలో మూడు దశలు: కలత నిద్ర, గాఢ నిద్ర, కలల నిద్ర. పడుకున్న ప్రతిసారి మనం ఒక దశను దాటుకొని మరో దశలోకి అడుగు పెడతాం. కలత నిద్ర. ఈ దశలో మెల్లగా మత్తు ఆవహిస్తుంది. కండరాలు విశ్రాంతి తీసుకుంటాయి. క్రమంగా గుండె వేగం, శ్వాస మందగిస్తాయి. గాఢ నిద్ర. ఈ దశలో మెదడు కుప్పగా పేరుకుపోయిన జ్ఞాపకాలను జాగ్రత్తగా పేర్చుకుంటుంది. మిగతా భాగాలు అవి కూడా అవసరమైన మరమ్మత్తులు చేసుకుంటాయి. కలల నిద్ర. మనం స్వప్నలోకాల్లో విహరించే సమయం ఇది. ఈ దశలో కనురెప్పల కదలికల్లో వేగం పెరుగుతుంది. దీన్నే ర్యాపిడ్ ఐ మూమెంట్ స్టేజ్ అని పిలుస్తారు. కానీ రకరకాల కారణాలతో మనలో చాలామందికి కునుకు కరువవుతుంది. ఆ ప్రభావం ఆరోగ్యాన్ని మింగేస్తుంది. యుద్ధాలు, ప్రకృతి విపత్తులు, ఉగ్రవాదాలు అవి మాత్రమేనా? నిద్ర కూడా ఓ అంతర్జాతీయ సమస్యే. ఇప్పుడు ప్రపంచ జనాభాలో ముప్పై శాతం మందికి వారానికి మూడు రోజులైనా కంటి నిండా నిద్ర పట్టడం లేదు. ఊర్మిళమ్మలు కుంభకర్ణులు పుట్టిన మన గడ్డ మీద కూడా కేవలం రెండు శాతం ప్రజలు ఆదమరిచి నిద్రపోతున్నట్లు సోషల్ సర్కిల్స్ అనే కమ్యూనిటీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అభిప్రాయ సేకరణలో వెల్లడయింది. కార్పొరేట్ సంస్కృతి వ్యక్తిగత జీవితాల్లోకి చొచ్చుకొని వచ్చేశాక నిద్రపోవటం అంటే సమయాన్ని వృధా చేసుకోవటమే అనే దురభిప్రాయం స్థిరపడిపోయింది. నిద్ర నిడివి ఎనిమిది గంటల నుంచి ఐదారు గంటలకు పడిపోయింది. ఆ మాత్రం విశ్రాంతి కూడా ఎందుకు అనేవారు ఉన్నారు. నిజానికి నిద్ర అవసరమో విలాసమో కాదు, ప్రాణం. ఆహారం అందకపోయినా నెల రోజులకు పైగా బతికేయగలం. నిద్ర విషయంలో మాత్రం ఆ గడువు అక్షరాల పదకొండు రోజులే.
జీవనశైలి లోపాలు, ఆర్థిక సమస్యలు, బంధాల ఇబ్బందులు, పని ఒత్తిడి, డిప్రెషన్, ఇలా మొత్తంగా ఐదు వైపుల నుంచి నిద్ర దాని మీద దాడులు జరుగుతున్నట్లు నిపుణులు గుర్తించారు. అవును, నిద్రలేమి సీరియల్ కిల్లర్ లాంటిదే. రోజు ఏదో మూలన ఎవరో ఒకరిని బలి తీసుకుంటూనే ఉంది. అది నిద్రమత్తు కారణంగా ఏ డివైడర్నో గుద్దేసే వాహన ప్రమాదం కావచ్చు, నిద్రలేమితో వచ్చే మానసిక సమస్యల వల్ల చేసుకునే ఆత్మహత్యే కావచ్చు. నిద్రతో ముడిపడిన అధిక రక్తపోటు, ఊబకాయం లాంటి దీర్ఘకాలిక రుగ్మతల ప్రభావము కావచ్చు. మొత్తానికి నిద్రను తేలిగ్గా తీసుకోలేము. గోడ మీదే కాదు, ఒంట్లోనూ ఓ గడియారం ఉంటుందని, ఆ బయోక్లాక్ తగినట్టుగా జీవన శైలిని నిర్మించుకోవాలని సాక్షాత్తు వైద్యులే చెబుతున్నా పట్టించుకునే పరిస్థితి లేదిప్పుడు. నిద్రలేమి తొలుత మెదడు మీదే గురిపెడుతుంది. ఏ కాస్త నిద్ర తగ్గినా ఆ భాగం చురుగ్గా పనిచేయదు. దీంతో ఏకాగ్రత లోపిస్తుంది. తక్షణ నిర్ణయాలు తీసుకోలేరు. ఇట్టే చికాకు పడతారు. ఉద్వేగాల మీద పట్టు కోల్పోతారు. ఫలితంగా బంధాలు దెబ్బతింటాయి. నలుగురు చులకనగా చూస్తారు. దీర్ఘకాలిక నిద్ర కొరత డిప్రెషన్, బైపోలార్ డిజార్డర్, స్కిజోఫ్రేనియా తదితర మానసిక రుగ్మతలకు దారితీస్తుంది. మతిమరుపు కూడా దాని ఉప ఉత్పత్తే. మెదడులోని వ్యర్థ రసాయనాల్ని తొలగించటం గ్లింఫాటిక్ వ్యవస్థ ప్రధాన బాధ్యత. మతిమరుపును పెంచే ఎమిలాయిడ్ ఆ ప్రోటీన్ను కూడా ఇది బయటికి తరిమేస్తుంది. మనం మెలకుగా ఉన్నప్పటితో పోలిస్తే నిద్రపోతున్నప్పుడే ఆ చెత్త తొలగింపు ప్రక్రియ వేగవంతం అవుతుంది. నిద్రా దారిద్ర్యం రోగనిరోధక వ్యవస్థను దెబ్బతీస్తుంది. దీంతో శరీరం మొండి వ్యాధులతో పోరాడలేదు. టీకాలు తీసుకున్నా కూడా ఆయా రుగ్మతల బారిన పడే ఆస్కారం ఎక్కువ. కంటి నిండా నిద్ర లేకపోతే అధిక రక్తపోటు, టైప్ టూ మధుమేహం, పక్షవాతం చుట్టుముట్టే ప్రమాదం ఉంది. గుండె పనితీరు మందగిస్తుంది. నిద్ర కొరతతో జీవక్రియ నాణ్యత దారుణంగా పడిపోతుంది. దీనివల్ల ఒంట్లో కొవ్వు పేరుకుపోతుంది. మనలో ఆకలిని పెంచే గ్రెలిన్, ఆకలిని చంపే లెప్టిన్ హార్మోన్లను నియంత్రించేది కూడా నిద్రే.
ఎక్కడ తేడా వచ్చినా తింటే కుంభాల కుంభాలు తినేస్తాం, లేదంటే తిండి గురించే ఆలోచించం. రెండూ ఆరోగ్యకరమైన లక్షణాలు కాదు. నిద్రలేమి కారణంగా ఒంట్లో కార్టిసాల్ హార్మోన్ ఊట పెరుగుతుంది. దీంతో శరీర వ్యవస్థ ఒత్తిడికి గురవుతుంది. ఆ దెబ్బకు చర్మానికి ముడతలొచ్చేస్తాయి. అకాల వృద్ధాప్యం దాపరిస్తుంది. ఏ బ్యూటీ పార్లర్లకు వెళ్ళినా ఫలితం ఉండదు. కాబట్టి నిద్రలేమిని ఓ తీవ్ర సమస్యకు తక్షణ హెచ్చరికగా భావించాలి. వీలైనంత త్వరగా ఆ లోపాన్ని సరిదిద్దుకోవాలి. ఆదమరిచి నిద్రపోవాలి. సోషల్ మీడియా విజృంభించాక నిద్రకు కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. మనం సంఘజీవులం. చుట్టుపక్కల జరిగే సంఘటనలు మనల్ని ఎంతో కొంత ప్రభావితం చేస్తాయి. అయితే ఆ ఆలోచనలు గతి తప్పకూడదు, మితిమీరిపోయి గొలుసు కట్టుగా మారకూడదు. అదే జరుగుతుంది ఇప్పుడు. సామాజిక మాధ్యమాల్లోని ఫేక్ న్యూస్ నిజానిజాల మధ్య తేడాను చేరిపేస్తుంది. మహావేగంగా షేర్ అవుతున్న మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు సత్యాసత్యాల మధ్య అంతరాన్ని తగ్గిస్తున్నాయి. వాటిని గుడ్డిగా నమ్మేస్తూ, పిచ్చిగా ఆవేశపడిపోతూ అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నారు చాలామంది. ఈ ధోరణినే నిపుణులు జనరల్ యాంగ్జైటీగా అభివర్ణిస్తారు. ఈ అర్థం లేని ఆందోళనలు కూడా మన నిద్రలేమికి కారణమే. కాస్తంత ఖాళీ దొరికితే చాలు, మనం ల్యాప్టాప్ ఆన్ చేస్తాం, ఫోన్ బయటికి తీస్తాం, స్మార్ట్ వాచ్ వైపు, స్మార్ట్ రింగ్ వైపు, స్మార్ట్ గ్లాసెస్ వైపు చూపు మళ్ళుతుంది. <laughs> ఇదంతా విశ్రాంతి అనుకుంటే పొరపాటే. ఇందులో కాస్తంత కూడా మెంటల్ బ్రేక్ ఉండదు. ఇలాంటి ఈ వ్యసనాలు నిద్రమత్తును వదిలించే హార్మోన్లను విడుదల చేసి మరింతసేపు మెలకువగా ఉండేలా రెచ్చగొడతాయి. ఎలక్ట్రానిక్ తెరల నుంచి వెలువడే నీలి రంగు, అదే హై ఎనర్జీ విజిబుల్ లైట్, మన నిద్రను దెబ్బతీస్తుంది. నిద్రతో ముడిపడిన మెలటోనిన్ హార్మోన్ దాని ఉత్పత్తిని అడ్డుకుంటుంది. దీంతో కునుకు కరువైపోతుంది. కాబట్టే ఏ ఆరు పదుల్లోనూ పలకరించాల్సిన నిద్రలేమి సమస్య పాతికేళ్ల కుర్రాళ్లను వేధిస్తుంది ఇప్పుడు. నిద్ర పిలవగానే వచ్చేయదు, కళ్ళు మూసుకోగానే కావలించుకోదు. నిద్రాదేవిని హృదయపూర్వకంగా స్వాగతించాలి. మనకంటూ ఓ ముందస్తు ప్రణాళిక ఉండాలి. అందులోనూ ఫ్రీ స్లీప్ స్టేజ్ అనేది చాలా కీలకం. పడుకోవటానికి ఓ గంట ముందే ఎలక్ట్రానిక్ ఉపకరణాల్ని కట్టిపడేసిన వారికి మిగిలిన వారితో పోలిస్తే ఇరవై ఎనిమిది శాతం వేగంగా నిద్రపడుతుంది అని అధ్యయనాల్లో వెల్లడైంది. పడక గదిలోకి చొచ్చుకొని వచ్చే అనవసరమైన కాంతి కళ్లను ఇబ్బంది పెడుతుంది. కర్టెన్లతో ఆ చొరబాటును అడ్డుకోవచ్చు. చిట్కా చిన్నదే అయినా ఆ ప్రభావంతో నిద్ర నాణ్యత ఇరవై రెండు శాతం పెరుగుతుంది. చాలామంది దిండు పరుపు సంగతే పట్టించుకోరు. ఆ రెండూ సౌకర్యంగా అమరినప్పుడే తల నుంచి పాదాల వరకు ప్రతి భాగము విశ్రాంతి తీసుకుంటుంది. తేడా వస్తే వెన్నెముకకు నష్టం, శ్వాస వ్యవస్థకు ఇబ్బందే. దిండు పరుపు నిద్ర నాణ్యతను పదిహేను శాతం మేర పెంచుతాయని అంచనా. అరగంట ఆరు గంటలు, మామూలుగా ఆరు గంటల ముందు తాగిన కాఫీ కూడా మన నిద్రను ప్రభావితం చేస్తుంది. సాయంత్రం తర్వాత కెఫిన్ పానీయాల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. సిగరెట్కు మద్యానికి కూడా ఈ హెచ్చరికే వర్తిస్తుంది. తాగితే బాగా నిద్రపడుతుందని మురిసిపోతుంటారు మందుబాబులు. అది నిద్ర కాదు సుమా, మత్తే కేవలం అది కలిగించేది. కలత నిద్ర కంటే కూడా నాసిరకమైంది. తెల్లారాక అది వదిలిపెట్టదు ఆ మత్తు. రాత్రి భోజనానికి నిద్రకు మధ్య కనీసం నాలుగు గంటల వ్యవధి ఉండాలి. అది తేలికైన ఆహారమే తీసుకోవాలి. కొంతమంది రాత్రి పగలు తేడా లేకుండా గ్లాసుల కొద్దీ మంచినీళ్ళు తాగేస్తుంటారు. దీనివల్ల తరచూ టాయిలెట్కి వెళ్లాల్సి వస్తుంది, నిద్రాభంగము కలుగుతుంది. కనుక వీలైతే రాత్రి ఏడింటిలోపే మంచినీళ్ల కోటా పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మహా అయితే గొంతు తడుపుకోవచ్చు. రాత్రిపూట వ్యాయామం చేసేవారు కొందరుంటారండోయ్. నిద్రకు మూడు గంటల ముందే కసరత్తులు పూర్తి చేసుకోవాలి అలాంటి వారు. ఎందుకంటే వ్యాయామం మెదడును ఉత్తేజపరుస్తుంది, నిద్రమత్తును వదిలిస్తుంది. చురుకైన లైంగిక జీవితం గడుపుతున్న వారికి నిద్ర ఓ సమస్యే కాదు అని అధ్యయనాలు చెబుతున్నాయి.
నిద్ర నాణ్యతను బేరీజు వేయడానికి ట్రాకర్లు గట్రా అవసరం లేదు. పొద్దున్న లేవగానే మనసుకు హాయిగా అనిపించాలి. శరీరానికి కొత్త సత్తువ వచ్చిన భావన కలగాలి. అప్పుడే నిద్ర మనల్ని కరుణించినట్లు. నిద్ర శరీరంతో ముడిపడిన విషయమే అయినా మనసు ప్రభావం ఎక్కువే దాని మీద. ప్రశాంతంగా ధ్యానాన్ని తలపించే మానసిక స్థితిలో నిద్రకు ఉపక్రమించాలి. ఆఫీస్ సమస్యల్ని, కుటుంబ గొడవల్ని పడక గది బయటే విడిచిపెట్టాలి. యోగాసనాలు, ధ్యానం, యోగ నిద్ర ఆలోచనల నియంత్రణకు, సుఖనిద్రకు సహాయపడతాయి కొంతమేర. నడక కూడా మంచిదేనంటారు. పోషకాలతోనూ కొంతమేర నిద్రారాహిత్యాన్ని అధిగమించవచ్చు. విటమిన్ సి, సెలీనియం నిద్రను పాజిటివ్గా ప్రభావితం చేస్తాయి. స్ట్రాబెర్రీ, ద్రాక్ష, బొప్పాయి, కివి ఇలా మొదలైన ఫలాలు సి విటమిన్ను అందిస్తాయి. పప్పు గింజలు, మాంసం, చేపలు సెలీనియంను పుష్కలంగా ప్రసాదిస్తాయి. శాకాహారులు పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, పుట్టగొడుగులు, ఉల్లి, బార్లీ, ఓట్స్ వాటి ద్వారా ఆ లోపాన్ని భర్తీ చేసుకోవచ్చు. అరటిపండు, పాలలోని ట్రిప్టోఫాన్ అనే రసాయనానికి దానికి కూడా నిద్రపుచ్చే గుణం ఉంది. మరొక్క మాట, త్వరగా పడుకుంటే త్వరగా నిద్ర పడుతుంది, త్వరగా మేల్కొంటాం. ఇదో నిద్రా చక్రం. సాధ్యమైనంత వరకు ఆరాట్నానికి అవరోధాలు సృష్టించకూడదు. పొరపాటున గతి తప్పినా వెంటనే దాన్ని సరిచేసుకోవాలి. ఎవరైనా తారసపడినప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అంతా కులాసానా అని అడుగుతాం. ఇలా వరుసగా ప్రశ్నల వర్షం కురిపిస్తుంటాం. ఈసారి వాటికి మరొకటి కూడా మనం జోడించి అడగాలండోయ్. ఏంటంటే ఆ అడిగి తీరాల్సిన ప్రశ్న, గుర్తు చేయాల్సిన విషయం, బాగా నిద్రపడుతుందా అనేది కూడానండోయ్. అలాగనే మనంగా మనం ఈ పడక గది శత్రువులు ఏమిటనేది మనం గమనించాలి. నిద్రనే కాదు, నిద్రతో ముడిపడిన రుగ్మతల్ని మనం తేలిగ్గా తీసుకుంటున్నాం. ఇంత నిర్లిప్తత మంచిది కాదు. వీటిలో ఏది ఇప్పుడు నేను చెప్పబోయే వాటిలో ఏ లక్షణం కనిపించినా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి.
అదేంటంటే మొదటిది ఇన్సోమ్నియా. ఇదో దీర్ఘకాలిక సమస్య. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టకపోవటం ఈ రుగ్మత లక్షణం, అదే ఇన్సోమ్నియా అంటాం. ఇక రెండవది గురక. దంపతుల్లో ఏ ఒక్కరికి ఉన్న ఈ గురక ఇద్దరూ ఇబ్బంది పడతారు. ప్రాథమికంగా ఇది శ్వాసకోశ సమస్య, ఊబకాయానికి తొలి సంకేతం కూడా. ఇక మూడోది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. శ్వాస తీసుకోవటం కష్టం అవుతుంది. దీంతో మధ్య మధ్యలో మేల్కొంటూ ఉంటారు. దీనికి గురక తోడవుతుందో. స్లీప్ హైపోవెంటిలేషన్. ఈ సమస్య ఉన్నప్పుడు మనం ముసుగు తన్నేయగానే మెదడు నుంచి శ్వాస వ్యవస్థకు సంకేతాలు తగ్గిపోతాయి. దీంతో శరీరం శ్వాసక్రియ వేగాన్ని తగ్గిస్తుంది. ఇది ప్రమాదకరమైన పరిస్థితి. ఇక ఐదోది రెస్ట్లెస్ లెగ్స్ సిండ్రోమ్. ఇదేంటంటే పడుకున్నప్పుడు కాళ్ళు బరువెక్కుతున్నట్లు అనిపిస్తుంది. దీంతో నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతుంటారు. ఐరన్ కొరత వల్ల కూడా ఇలా జరుగుతుంది, అది గమనించాలి. ఇక ఆరోది స్లీప్ పెరాలసిస్ అనేది. ఈ వ్యాధిగ్రస్తులు నిద్రలో శరీరం మీద నియంత్రణ కోల్పోతారు. తాత్కాలికంగా పక్షవాతం వచ్చినట్లు అనిపిస్తుంది. మరో రుగ్మత నార్కోలెప్సీలో శరీరం బాగానే ఉంటుంది, నిద్ర మీద మాత్రం నియంత్రణ ఉండదు. పట్టపగలు కూడా తమకు తెలియకుండానే నిద్రలోకి జారిపోతారు. ఇక ఏడవది నైట్ టెర్రర్. కొందరికి చీకటంటే భయం. రాత్రంతా పడగ్గదిలో లైట్లు వెలుగుతూనే ఉండాలి. ఇక ఫలితంగా కంటికి అలసట వచ్చేస్తుంది, నిద్ర దూరమైపోతుంది. ఇక ఎనిమిదోది బ్రాక్సిజం అంటారు. కొందరు గాఢ నిద్రలో పటాపటా పళ్ళు కొరికేస్తుంటారు. నిద్రలోనే నడవటం, మాట్లాడడం, ఇతరులపైన దాడి చేయటం పై పైకి చిన్న సమస్యలా అనిపించినా కొన్నిసార్లు ఆ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మనం వీటినన్నింటినీ వైద్యులతో సంప్రదించి సరైనటువంటి చికిత్స తీసుకోవాలి. అదే క్రమంలో నిద్రాదేవత లీలలు మనం పరిశీలిస్తే గమనించుకుంటే పడుకున్న ఇరవై నిమిషాల్లోపు నిద్ర పడితేనే మనం పరిపూర్ణ ఆరోగ్యవంతులమైనట్లు. పసిబిడ్డలకు పన్నెండు గంటలు, పెరిగే పిల్లలకు పది గంటలు, పెద్దలకు ఎనిమిది గంటలు నిద్ర అవసరం. ఎనిమిది గంటలు కాకుండా ఏ ఆరు గంటలో పడుకుంటే మిగతా రెండు గంటల నిద్రను మనం శరీరానికి బాకీ ఉన్నట్లు. దీన్నే స్లీప్ డెట్ అంటారు. మహిళల్లోనే నిద్రలేమి ఎక్కువ. తన బాధ్యతల వల్ల ఆమెకు మగాడి కంటే ముప్పై నిమిషాలు వారికి అదనపు నిద్ర అవసరం. మహిళలకి ఓ తాజా సర్వేలో తమకు నిద్ర పట్టకపోవటానికి దోమలే కారణమని పదిహేను శాతం మంది అంగీకరించారు. పతకాలు సాధించగల నైపుణ్యము, శతకాలు కొట్టగల చేవ ఉన్నప్పటికీ కొన్నిసార్లు నిద్రలేమి వల్లే మైదానంలో విఫలమైనట్లు ఓ అధ్యయనంలో పదిహేను శాతం క్రీడాకారులు క్రీడాకారులు వెల్లడించారు. ఎనిమిది తొమ్మిది గంటలు హాయిగా నిద్రపోయినా రాత్రంతా అసలు నిద్ర పట్టలేదని వాపోతుంటారు ఇంకొందరు. ఈ మానసిక స్థితినే మనం పారాడాక్సికల్ ఇన్సోమ్నియా అని కూడా అంటాం. ఇలా మనం నిద్ర గురించి చెప్పుకునే క్రమంలోనే నిద్రకు సంబంధించిన మార్కెట్ ఒకటి ఉందండోయ్, అది మేల్కొంటుంది, మీరు గమనించాలి. పడక చుట్టూ పెద్ద వ్యాపారమే విస్తరిస్తుంది. నిద్రను ట్రాక్ చేయటానికి రకరకాల గ్యాడ్జెట్స్ వచ్చేసాయి. నిద్రకు గ్యారంటీ ఇస్తామంటూ కొత్త రకం పరుపులు పుట్టుకొచ్చాయి. మన అవసరానికి తగినట్టు మెత్తగా, గట్టిగా, వాలుగా వాటంతటవే మారిపోయే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దిండ్లు కూడా లభిస్తున్నాయి. నిద్రకు దూరమైన జీవితాలకు ఆ ఆనందాన్ని కొత్తగా పరిచయం చేయటానికి స్లీప్ క్లినిక్ క్లినిక్లు వెలుస్తున్నాయి. జీవనశైలిని సరిచేసి నిద్రను గాడిన పెట్టడానికి కొత్త కొత్త కార్యక్రమాల్ని డిజైన్ చేస్తున్నాయి వెల్నెస్ సెంటర్లు. హిమాలయాలకు చేరువలో ఆనంద అది నిర్వహించే ఇరవై ఒక్క రోజుల స్లీప్ ప్రోగ్రాంలో చేరాలంటే రోజుకు లక్ష చొప్పున చెల్లించాలండి. ఈ మధ్య స్లీప్ కోచ్లకు కూడా గిరాకీ పెరుగుతుంది. ఈ నిపుణులు హాయిగా నిద్రపోవటం ఎలాగో బోధిస్తారు. ఆహారంలో, జీవనశైలిలో, ఆలోచన విధానంలో మార్పులను సూచిస్తారు. నిద్రతో ముడిపడిన మార్కెట్ విలువ ఈనాడు పదహారు వేల కోట్లపై మాటేనని అంచనా వేయబడిందండి. ఏది ఏమైనా ఈ విధమైనటువంటి విషయం నిద్ర ఆరోగ్య భద్రం అనేటువంటి ఈ అంశం ఈనాడు విజ్ఞాన సమాచారంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం ఈ వైజ్ఞానిక అంశాన్ని నిద్ర ఆరోగ్య భద్రం అనే దాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.